పారిశ్రామికవేత్తలు, సంపద సృష్టికర్తలు. రాష్ట్రంలో సింగపూర్ నుంచి పెట్టుబడులను ఆహ్వానిస్తున్నామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు అన్నారు. గురువారం ఆయన Consul General of Republic of Singapore Edgar Pang బృందంతో సచివాలయంలో చర్చలు జరిపారు. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులను ఆహ్వానించే విషయంలో రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా ఉందని స్పష్టం చేశారు. ఇక్కడ అన్ని వర్గాల వారు ఆస్వాదించే భౌగోళిక వాతావరణం ఉంటుందని, సర్వత్రా స్నేహపూర్వక వాతావరణం ఉంటుందని, మౌలిక సదుపాయాలు అద్భుతంగా ఉన్నాయని సింగపూర్ బృందానికి వివరించారు. ఇక్కడ పెట్టుబడులకు సలహాలు, సూచనలు ఇవ్వండి. ఆహ్వానించే విషయంలో రాష్ట్ర ప్రభుత్వానికి స్పష్టమైన విధానాలు ఉన్నాయన్నారు. ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణంతో హైదరాబాద్లో పెట్టుబడుల బూమ్ ఏర్పడిందన్నారు. రాష్ట్రంలోని గ్రామీణ ప్రాంతాలని కలిపేలా తాజాగా రీజనల్ రింగ్ రోడ్ నిర్మాణం జరుగుతుందన్నారు. రాష్ట్రంలో పట్టణ, గ్రామీణ ప్రాంతాల సమగ్ర అభివృద్ధికి క్లస్టర్ జోన్ల వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఫార్మా, టెక్స్టైల్, IT క్లస్టర్లు ఏర్పాటు చేసి అభివృద్ధిని ప్రోత్సహిస్తున్నామన్నారు. హైదరాబాద్ పట్టణంలోని పురాతన మూసీ నదిని పునర్జీవింపచేసే చర్యలు ప్రారంభించామన్నారు. మూసీ రివర్ ఫ్రంట్ బోర్డు ద్వారా మంచినీటితో మూసీని నింపి థేమ్స్ నదిలా మారుస్తామన్నారు. మూసీ నది పరివాహక ప్రాంతం అంతటినీ కమర్షియల్, చిల్డ్రన్ పార్క్, మాల్స్ నిర్మాణం చేసి ఆర్థిక కార్యకలాపాలు వేగవంతం చేసే ఆలోచనలో ఉన్నామన్నారు. ఇటీవల జపాన్కి చెందిన జైకా వారు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తిగా ఉన్నట్లు చర్చించిన విషయాన్ని సింగపూర్ బృందంతో డిప్యూటీ సీఎం పంచుకున్నారు. వ్యవసాయ ఆధారిత రంగంలో తెలంగాణ బలోపేతంగా ఉందన్న విషయాన్ని వారికి వివరించారు. మీరు పెట్టుబడులు పెట్టేందుకు అవసరమైన భూమి, తెర వనరులు అందుబాటులో ఉన్నాయని వివరించారు. తెలంగాణ జీఎస్డీపీ బాగా పెరిగింది అన్న విషయాన్ని వివరించారు. IT, pharma రంగంలో రాష్ట్ర ప్రభుత్వం ముందుచూపుతో ఉంది. సింగపూర్కు చెందిన కొన్ని కంపెనీలు తెలంగాణలో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తిగా ఉన్నాయని ఎడ్గర్ పాంగ్ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వివరించారు. అర్బన్ ప్లానింగ్ విషయంలో తమకు మంచి పట్టు ఉందని వివరించారు. సింగపూర్కు చెందిన అతిపెద్ద డీబీఎస్ బ్యాంక్ హైదరాబాద్లో ఉన్నట్టు తెలిపారు. IT పార్క్లో సింగపూర్ ఆఫీసులు ఉన్న విషయాన్ని వివరించారు. హైదరాబాద్ శరవేగంగా అభివృద్ధి చెందుతోంది. 2 రోజులకు ఒకసారి సింగపూర్ ఎయిర్లైన్స్ ప్రయాణికులతో హైదరాబాద్ రాకపోకలు కొనసాగిస్తోంది. ఎయిర్ ఇండియా సైతం పెద్ద సంఖ్యలో సింగపూర్కు ఎయిర్లైన్ సేవలు అందిస్తున్నాయని వివరించారు. హైదరాబాద్ బయోటెక్ హబ్గా స్థిరపడుతుందని పాంగ్ వివరించారు. తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులకు ప్రత్యేకంగా సహకారం తీసుకుంటామని పాంగ్ తెలిపారు. ఈ సమావేశంలో deputy CM special secretary Krishna Bhaskar తదితరులు పాల్గొన్నారు.
That is a bouquet of flowers. Okay, sir. Thank you. Per day between Singapore and Hyderabad, so we're well linked. We have some economic, some of our companies are here. Some of our bigger Singapore companies are in fact in the Hyderabad area as well. So, but of course, I think there's always room to explore how we can link further, and very happy to Just a bouquet of flowers.
Okay sir.
Thank you.
We had some.
Yeah, nice, nice, nice meeting you.
అవసరం.
You know what is this? This is Tirupati Balaji,
Ma'am, we'll take, ma'am, we'll give you.
Lord Venkateshwara. So the whole Indians go there and pray the Lord.
Yes.
And he is known for whatever you ask, he will give.
Oh, that's very kind. That's very kind. Thank you, thank you.